మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. మరి మేము ఈ రోజు నుంచి ఒక మంచి అంశంతో మీ ముందుకు రాబోతున్నాము. దేవుడి గురించి అనేక విషయాలు మీ అందరితో కలిసి మేము మాట్లాడబోతున్నాం. ఏరి వీళ్ళిద్దరు కూడా ఏరి రమ్మని చెప్పాను, ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు?
పాస్టర్ గారు, పాస్టర్ గారు వచ్చేసాను పాస్టర్ గారు, ముందు నేనే వచ్చాను.
చాలా మంచిది నాన్న, ప్రభు పేరిట నీకు వందనాలు.
మీకు కూడా వందనాలు పాస్టర్ గారు.
ఇంతకీ మీ తమ్ముడు ఎక్కడున్నాడు? మీ తమ్ముడు తీసుకుని రమ్మని కదా నీకు చెప్పాను.
వాడు ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు పాస్టర్ గారు.
ఏరా, నా మీద పాస్టర్ గారికి పిచ్చిగా చెప్తున్నావా?
అమ్మ బాబాయ్, వీడు వచ్చేసాడుగా.
సరే సరే, గొడవ గొడవకండి. ఈరోజు మనం అందరి కోసం ఒక మంచి పాటను నేర్చుకుని వాళ్ళకు కూడా నేర్పిద్దామా?
అయ్యి పాటలా? సూపర్ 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 సూపర్, నాకు బాగా వచ్చు పాస్టర్ గారు పాటలు.
నీ మొఖం వచ్చిరా నీకు పాటలు, యాలం పాటలు పాడేవాడా?
తప్పు, అలా అనకూడదు. పాడే వాళ్ళు మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయాలి, అర్థమైందా? క్షమాపణ చెప్పు.
ఒరే సారీరా.
సరే, ఈరోజు మన చర్చి మెంబర్స్ అందరి కోసం ఏ పాట పాడుతున్నావు నువ్వు?
మరి పాస్టర్ గారు, నాకు నేను అందరి కోసం నీలోనే ఆనందం అని పాట పాడతాను పాస్టర్ గారు.
చాలా చక్కనైన పాట నాన్న, పాడు. మనల్ని అందరూ కూడా విని వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
పాస్టర్ గారు, నేను అటు వెళ్ళి పండుకోవచ్చా?
పండుకుంటావా? పళ్ళు రాలిపోతాయి. మీ తమ్ముడు పాట పాడుతుంటే పడుకుంటావా? నువ్వు కూడా విను.
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
అబ్బా, ఎంత చక్కగా పాడావు నాన్న. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు పాటలు నువ్వు?
నేనా పాస్టర్ గారు, మన చర్చిలోనే సండే స్కూల్లో మనందరికీ పాటలు నేర్పిస్తున్నారు కదా అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు, అక్కడే నేర్చుకున్నాను.
అవునా, నేను ఎప్పుడు వెళ్ళలేదు సండే స్కూల్కి, అందుకే నా ముఖానికి పాటలు రావు. ఛీ!
అవును నిజమే, మీలాంటి పిల్లల కోసమే Yesayya atmiya sahavaasa mandiramలో ప్రతి ఆదివారం 5 గంటలకు సండే స్కూల్ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా వచ్చి ఇదిగో ఈ చిన్న తమ్ముళ్లాగా మీరు కూడా మంచి పాటలు నేర్చుకుంటారా? అయితే ప్రతి ఆదివారం సాయంత్రం 5 గంటలకు Yesayya atmiya sahavaasa mandiraniki అందరు రండి తప్పకుండా, ఓకేనా? మీ అందరికి మంచి మంచి గిఫ్ట్లు ఇస్తారు, ఏసయ్య గురించి నేర్పిస్తారు, పాటలు నేర్పిస్తారు, అనేక మంది మిమ్మల్ని మెచ్చుకునేలాగా తయారు చేస్తారు. ఓకేనా? తప్పకుండా వస్తారు కదా?
అందరికంటే ముందు నేనే వచ్చేస్తాను పాస్టర్ గారు.